మన ఐకాన్ స్టార్ గారి నుంచి మన మాటల్లో ఒక విజువల్ చూద్దాం సబ్బుల్లో వాయించే డీజే కాదురా పగిలిపోయేలా వాయించే డీజే త్రీ గా ఉన్నాడు పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించడం సునీ మే సెవెన్ టూ థౌసండ్ ఫోర్ ఐ గ్యాస్ ఆర్ అనే సినిమా రిలీజ్ అయింది ఆ రోజు ఆ సినిమా చూడగానే ఆ నైట్ నిద్ర లేదంటే మే మీద నిజంగా చెప్తున్నాను నిద్ర లేదు కదా గుడ్ నచ్చింది ంగోతిరి అయిపోయిన తర్వాత ఫస్ట్ కథ నేనే చెప్పాను అదే భద్ర డైరెక్టర్ అవడానికి సగం కారణం అయింది తనేనండి సో ఆ విషయం నేను ఈ స్టేజ్ మీద చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాడు చేసిన మేలు ఏ రోజు మర్చిపోకూడదు మనం ఏ స్టేజ్ లో ఉన్నా ఎలా ఉన్నా ప్రతిభ దేవుడి ఇస్తాడు వినయంగా ఉండు కీర్తి మనుషులు ఇస్తారు జాగ్రత్తగా ఉండు నిలబెట్టుకో ఈ రెండూ తెలిసి నడిచేవాడే పని వాడిని చూస్తున్నా వాడి విజయం చూస్తున్నా ఎంతో గర్వంగా ఉంటుంది మేమందరం కూడా గర్వపడేలాగా తను కష్టపడుతున్నాడు అన్ని డెడికేషన్ గురించి బన్నీ పర్ఫార్మెన్స్ గురించి ఫస్ట్ ముందడి చేసి ఎంటర్టైన్ చేసే వ్యక్తి ఇట్ వాస్ బన్నీ ఫస్ట్ టైం ఇలాంటి రోల్ చేస్తున్నప్పుడు నేను ఇంకా ఎవరితోనూ ఇంత కంఫర్టబుల్ గా ఫీల్ అవుతానని నేను అనుకోను దాని ఎంత పెద్ద స్టారో అంతే గా ఉంటాడు ంటే మా అబ్బాయి బాగుండాలి అనుకుంటా లో ఎంత పరిణితి కనిపించింది మానిటర్ చూసేటప్పుడు మేమేమి ఎక్సైట్ అయ్యం మేమేమి అనుభూతికి లోనే요 అదే అనుభూతి మీరందరూ చెప్తూ ఉంటే అంతకంటే రెండు మూడు రెట్లు ఎక్కువ అందించేం అద్భుతమైన 퍼ఫార్మెన్స్ మీకు అందించబోతున్నాం ప్రతి క్యారెక్టర్ యూనిక్ ప్రతి సినిమా యూనిక్ డ్రెస్సింగ్ యూనిక్ ఐ ఫెల్ట్ లైక్ హిస్ నాట్ స్టైలిష్ ఎనీ హీస్ హిస్ ఐకాన్ స్టార్ ఏం పాపా Najna Nika, Hah? Huh? Eh, Cici. It. Puspa. Puspa Raj. Ya, vatai kedala. Puspa, anda flower and kundu, ya. Fire,